డబ్బు, భోగం, శుకం,కష్టం ఏదైనా శరీరానికే కానీ మనసుకి కాదు. మనకు దేవుడు ఒక హోదాని ఇచ్చేది ఒక చిన్న ఉద్యోగిని బాధ పెట్టడానికి కాదు. అధికార దర్పంతో, ఒంట్లో పొగరుతో కింద వాడిని బాధ పెడితే పైన ఉన్న వాడికి తెలుసు వాణ్ణి ఎలా బాధ పెట్టాలో, ఇచ్చిన హోదాని సరైన రీతిలో ఉపయోగించకపోతే దాన్ని ఎలా తీసివేయాలో ఆ భగవంతుడికి తెలుసు. మనం చేసే వికృత చేష్టలు ఆయనకి తెలియదనుకుంటే అది మన అజ్ఞానానికి, అహంకారానికి నిదర్శనం. ఈ రోజున ఒంట్లో ఓపిక ఉంది కదా అని ఎగిరిపడితే ఏదో ఒక రోజు ఆ ఓపిక అయిపోయినప్పుడు మంచంలో పడి చేసిన పాపాలకు మలమూత్రాలు విసర్జించలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు గుర్తొచ్చి ఏం లాభం? ఎంత ఏడ్చినా చేసిన పాపాలు పోలేవు కదా. ఎంతమందిని చూడడం లేదు మనం. అందుకే గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎప్పుడూ అంటూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. అలానే ఒంట్లో ఓపిక ఉండగానే నలుగురికి మంచి చేయాలి.